శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయం ఐదు నుండి ఆరు, మధ్యాహ్నం ఒకటి నుండి రెండు, సాయంత్రం ఐదు నుండి ఏడు లోపు మూడు వేళలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మూడు వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారైతే ఒకటి, మీ ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. ఈ సూర్యగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన సూర్యుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం విశ్వే దేవాస్య విద్మహే ద్రవిణమస్మై ధీమహి తన్నో ఉత్తరాషాఢ ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ సూర్యునకు నమస్కరించాలి. అప్పుడు సూర్యుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటవ పాదం వారికి ధనస్సు రాశి అవుతుంది. ఈ ధనస్సు రాశికి అధిపతి గురువు. ఈ గురుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన గురుని తేజస్సు మీకు పెరగాలి. ఈ గురుని తేజస్సు మీకు పెరగాలంటే ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ ఓం శ్రీం తారా బృహస్పతియే నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ గురునకు నమస్కరించాలి. అప్పుడు గురుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాల వారికి మకర రాశి అవుతుంది. ఈ మకర రాశికి అధిపతి శనీశ్వరుడు. ఈ శనీశ్వరుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన శనీశ్వరుని తేజస్సు మీకు పెరగాలి. ఈ శనీశ్వరుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం కాగధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్ ఓం శ్రీం కుముదిని శనీశ్వరాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. అప్పుడు శని మీకు అండగా ఉంటాడు. మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు. మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ సూర్యదశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో తొమ్మిది గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీరు ఈ మానసిక నిత్య సంకల్పమును మూడు వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూప పూజాను బుక్కును ఉత్తరాషాఢ నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి నలభై రోజుల్లో పంతొమ్మిది మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏమి కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్కు కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను ఉచితంగానే మీకు వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
కాశీపురంబున ఘనమనగు భక్తులు కలకాలలాడుచునుండేరయ్యా. వెనక ముఖము వారు వచ్చేరయ్యా, వేదశాస్త్రంబులను చదివేరయ్యా. శ్రీ వెంకటేశుని గర్భగుడి శిఖరాన ఏడు శిరసుల పాము వెలసేనయ్యా. గర్భగుడి చుట్టూను సింహమొక్కటి తిరిగి గర్జించి మాయమై పోయేనయ్యా.
కులధర్మమే పోవు కులకాంతయే చెడును వేయి రంగుల వాడు పుట్టేనయ్యా. దైవమే లేడనుచు చాటేనయ్యా, తల్లిదండ్రుల తన్ని పోయేనయ్యా. కట్నాల బాధలు హెచ్చేనయ్యా, పట్నాలలో పడుచులమ్మేరయ్యా. కన్న బిడ్డలనైన అమ్మేరయ్యా, కఠినముగా కాలంబు గడిపేరయ్యా. వెంకటేశుని సొమ్ము దోపిడి పోవును దొంగిలించిన వారు దొరలేనయ్యా. వడ్డీల వెంకన్న గ్రుడ్డి వారిగజేయ అసలు వడ్డీ తోడ చేర్చేరయ్యా. రాతి లోపలి నుండి చీము రక్తముగారు కండలే గ్రక్కేను తెలియండయ్యా. కాకులు గ్రద్దలు కండలను తినుచుండ అది చూసి మతిపోయి అరిచేరయా. తోకలేని మేక పుట్టేనయా, కలికాలమును చూసి ఏడ్చేనయా. పోకసేయని వాడు పుట్టేనయా, పదుగురికి పెద్దగా నిలిచేనయా. నాస్తికులు ఎక్కువైపోయేరయా, దైవ పూజలు అణిగిపోయేనయా. రావణ బలగంబు పెరిగేనయా, రాజ్యంబు నశించిపోయేనయా. కరువు కాటాకాలు వచ్చేనయా, కోడి గుడ్డుతో బియ్యం కొల్చేరయా. పెళ్లికొచ్చిన ఎట్టి పెద్దలందరికీ పానకంబులనిచ్చి పంపేరయా. పగలు చుక్కలు కాయు భూమిపై రాలును పట్ట పగలే దొంగలొచ్చేరయా. పడతి సిగ్గును వీడి పది మందిలోనున్న పురుషుని ప్రేమింప పిలిచేనయా. పెద్దలన్నా మాట మరిచేరయా, పిల్ల పెత్తనము ఘనముగా నిలిచేనయా. పెళ్ళిళ్ళు చేయుటే మరిచేరయా, ప్రేమతో పరిపూర్ణమయ్యేనయా. రాజకీయమనగ ఏమిటో తెలియని రంగడు లింగడు నిలిచేరయా. రాజకీయమనుచు ఊరిలోని ప్రజల వేయి చీలికాలు చేసేరయ్యా. తొత్తు కొడుకుల ఇంట మహాలక్ష్మి నివసించు ఉత్తముల నట్టింట ముంచేనయా. మంచి చెడ్డగా మార్చు, చెడ్డ మంచిగా మార్చు, కలికాల ధర్మంబు ఇంతేనయా. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.